ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులము మా భుజాల మీద మోసి మీకు అధికారం ఇస్తే మేము ఈరోజు మేము ఆస్తులు అడుగుతలేము, మీరు చెప్పిన గతంలో ఇచ్చిన హామీలు అడుగుతలేము. గత ప్రభుత్వం మెగా డిఎస్సి అని చెప్పి మాకు ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి అనుకు దానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేసినాం. తర్వాత మీరు మెగా డిఎస్సి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి నమ్మి మోసపోయినాం. ఈరోజు అర్థమవుతుంది. సరే, మీరు ఇరవై ఐదు వేల పోస్టులు అని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ మాకు మా ఉద్యమాలు చేసినప్పుడు ప్రకటనలు ఇచ్చిండ్రు. ఇచ్చి కూడా ఈరోజు పదకొండు వేల పోస్టులతోటి నోటిఫికేషన్ ఇస్తే అయినా సరే అని చెప్పి ఏది గుడ్డి కళ్ళ మెల్లనయ్యం అన్నట్టు మేము అయినా సర్దుకుపోయినాం. ఇప్పుడు మేము ఏం అడుగుతున్నాం మిమ్మల్ని, మాకు మానసికంగా మెంటల్గా ప్రెజరు, సిలబస్ పెంచిండ్రు. ఆ సిలబస్కు తగ్గ జీకే కరెంట్ అఫైర్స్ టెట్టుకు మీ ఎంపీ ఎలక్షన్ల లబ్ధి కోసం మాత్రమే మీరు టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ టెట్ ఎగ్జామ్ ఎప్పుడైపోయింది? జూన్ థర్డ్ రోజు టెట్ ఎగ్జామ్ అయిపోయింది. జూన్ పన్నెండు రోజు రిజల్ట్ ఇచ్చిండ్రు. జూన్ పన్నెండుకు జూలై పద్దెనిమిదికి మధ్యలో వ్యత్యాసం ఎంత ఉంది? మేమేమన్నా రోబోలమా? అసలు ఈ ఈ రోజు ఈ రోజు రోడ్ల మీదకి పద్దెనిమిది తారీఖు నుంచి మీరు పరీక్షలు పెడతామంటే కూడా ఈ అర్ధరాత్రి పూట రోడ్లు ఎక్కడానికి మాకేమైనా బలుపా? మాకేమన్నా మాకేమైనా రోస్ మాకేమైనా సరదానా రోడ్ల మీదకి రావడం? దయచేసి ఒకటే చెప్తున్నాం అధికారులకి. మేము ఇంకోటి కొంతమంది అధికార కొంతమంది ఆ పార్టీలో నామినేటెడ్ పదవులు ఎమ్మెల్సీలు పొందిన వాళ్ళు ఏమంటున్నారంటే మీరు బీజేపీ బీఆర్ఎస్ పార్టీల ట్రాప్లో పడ్డారు అంటున్నారు. మేము నిజంగా ట్రాప్లో పడ్డది మీ ట్రాప్లో రా బాబు. నిజంగా అంటే మేము వాళ్ళ ట్రాప్లో పడలేదు, మాకు అక్కడ న్యాయం జరగలేదు కాబట్టి మిమ్మల్ని గెలిపించినాం. మేము నిరుద్యోగులము, మా అవ్వయ్య కాలుమొక్కి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా సిలబస్కు తగ్గ సమయం ఇవ్వండి, మేము ప్రిపేర్ అవుతాం. మిమ్మల్ని మెగా డిఎస్ అడుగుతలే, మీరు ఇచ్చిన మాట ఎట్లా నిలబెట్టుకోరు? ఎందుకంటే మీ కాంగ్రెస్ పేరులోనే ఉంది స్కామ్ గ్రేస్ అని. మీరు మమ్మల్ని స్కామ్ చేసిండ్రు, అయినా సరే మేము ఒప్పుకుంటున్నాం, ఆ పదకొండు వేలకే రాసుకుంటాం. అయినా ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు ఉండవని పాటలు పాడించి మా మరీ చేసిండ్రు. ఎక్కడ మహిళలకు ఈరోజు రక్షణ ఉందా మీ దగ్గర? మా సోదరి మళ్ళీ ఈరోజు ఒక విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేస్తే తీసుకుపోయి మీరు అక్కడ ఒక గ్రౌండ్లో పెట్టి కనీసం అమ్మాయిలకు ఉండే ప్రా ప్రాథమిక అవసరాల గురించి కూడా ఆలోచించే బుద్ధి లేదా మీకు అని నేను అడుగుతున్నా. కాబట్టి మీరు అక్కడ అమ్మాయిలు ఉంటే లైట్లు తీయడం ఏంది? అయినా ఈరోజు కాబోయే ఉపాధ్యాయులు పోలీసుల కాళ్ళు పట్టుకొని మేము ధర్నాలు చేసుకుంటామన్నారు, ఆ రైట్ కూడా లేదా మాకు? అసలు కంచెలు లేని పాలన అన్నో ప్రజాపాలన ఎక్కడుంది నీ పాలన? కాబట్టి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు ఈ అర్ధరాత్రి కానీ రేపు కానీ నువ్వు పద్దెనిమిది తారీఖు ఎగ్జామ్ పెడితే ఏదో పెళ్ళికి ముహూర్తం పెట్టినట్టు ఈరోజు విద్యాశాఖ కమిషనర్ గారు పదకొండు తారీఖు రోజు ఐదు గంటలకు హాల్ టికెట్లు ఇస్తా అంటారంటే నువ్వు ఎట్ నువ్వు హాల్ టికెట్లు ఇస్తావు ఏమి ఇస్తావు మాకు సంబంధం లేదు. మేము ఇంత డిమాండ్ చేస్తున్నాం. ఇంకో మాట ఏమంటుండ్రు అక్క వీళ్ళంతా అంటే, కొంతమంది ఉన్నారు కదా వాళ్ళ పదవులను ఆశించేటోళ్ళు విద్యార్థుల ప్రయోజనాలను రెండు లక్షల యాభై వేల మంది విద్యార్థుల భవిష్యత్తు కోసము మేము ఎగ్జామ్ తొందర పెడుతున్నాం అంటుండ్రు. నిజంగా మీకు అంత చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వం గురుకుల పరీక్షలు పెట్టినాక మీరు సర్టిఫికెట్ వెరిఫికేషన్ కూడా చేసిండ్రు. మరి ఆ గురుకులాల లోపల చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తు మీకు కనిపిస్తలేదా? ఎంతో ఆర్భాటంగా నువ్వు ఎల్బీ స్టేడియం లోపల నియామక పత్రాలు ఇచ్చినావు, ఎందుకు వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తలేవు? ఎందుకు వాళ్ళని పోస్టింగ్లోకి తీసుకుంటలేవు? ఈరోజు ఆ విద్యార్థుల గురించి ఆలోచించవా? అంటే ప్ర ఎందుకు వలసలు పోయిన వాళ్ళు అటువంటి పిల్లలే కదా గురుకులాల లోపల చదివేది. మూడు పూటలు మీరు తిండి పెట్టి మీ దగ్గర చదువు చెప్పే పిల్లలకే ప పంతులు లేరంటే మరి ఈ రోజు కూడా ప్రమోషన్లు పదోన్నతుల ద్వారా ఏర్పడిన ఖాళీలు ఇరవై వేల దాకా ఉన్నాయి, నువ్వు ఇచ్చిన పదకొండు వేలు.
Right right okay.
కాబట్టి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పోస్టుల సంఖ్య కూడా చాలా పెద్ద మొత్తంలో ముప్పై వేల దాకా ఖాళీలు ఉన్నాయి. నువ్వు ఇచ్చిన పదకొండు వేలకైనా సరే మేము పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా డిఎస్సి పరీక్షను మూడు నెలలు వాయిదా వేయాల్సిందే. వేయని పక్షంలో మేము ఇదే విధంగా మా నిరసన కార్యక్రమాలను కొనసాగిస్తాము. ఎంతవరకైనా తెగించి కొట్లాడతాం. దేశ భవిష్యత్తు మార్చి ఉపాధ్యాయులు మీ తలరాతలు మార్చాలంటూ లెక్క కాదని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మా మిత్రులకు, మా సోదరులకు సహకరించిన బీజేపీ అన్న వాళ్ళకి అందరికీ, అక్క వాళ్ళకి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం.